మీరు కూడా.
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం దేశవ్యాప్త సమ్మెను.
విజయవంతం చేద్దాం.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
మే 20 సార్వత్రిక సమ్మెను.
జయవంతం చేయండి.
సింగరేణి జేఏసీ. సింగరేణి జేఏసీ.
కార్మిక సంఘాల ఐక్య వేదిక. సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక.
వర్ధిల్లాలి.
పోరాడదాం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
పోరాడదాం, పోరాడదాం.
కాపాడుకుందాం మన బొగ్గు గనులను.
కాపాడుకుందాం,
కాపాడుకుందాం మన వనరులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతదేశంలో ఉన్న 12 కార్మిక సంఘాలు, ఢిల్లీలో ఇతర కార్మిక సంఘాలు, స్టేట్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంఘాలు అన్నీ కలిసి భారతదేశ వ్యాప్తంగా ఇండస్ట్రియల్ బంద్ పిలుపు 20 తారీఖు నాడు మే నెలలో ఇవ్వడం జరిగింది. దానికి సక్సెస్ చేయడానికి అన్ని కార్మిక సంఘాలు సన్నాహక సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే సింగరేణిలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక HMS, IFTU, AIFTU, Telangana Singareni ఉద్యోగుల సంఘం, అదేవిధంగా టిఎన్టీయూసి, సింగరేణి గని కార్మిక సంఘం అందరం కలిసి వాళ్ళ సమావేశం ఏర్పాటు చేసినాం.
సింగరేణి
గుర్తింపు సంఘాలు, గెలిచిన సంఘాలు వచ్చినా రాకపోయినా సమ్మెను విజయవంతం చేయాల్సిన బాధ్యత కార్మికుల పైన ఉన్నది. గుర్తింపు కార్మిక సంఘాలు పెద్దన్న పాత్ర పోషించాలి. పోషించకుండా అలగలగ తిరుగుతున్నారు. ఎవరికి వాళ్ళు యమునా తీరే అన్నట్టు తిరుగుతున్నారు. ఇది కార్మికులకు నష్టం జరుగుతుంది. అందుకే కార్మిక సంఘాల ఐక్య వేదిక కూర్చుండి బాధ్యత తీసుకున్నది. సింగరేణిలో సమ్మె చేసి విజయవంతం చేసి మన హక్కులను కాపాడుకోవాలి. ఈ స్ట్రైక్ ఎందుకొరకు అని అంటే, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు, 40 కార్మిక చట్టాలను రద్దు చేసి కోడ్ తీసుకొచ్చింది. ఆ కోడ్ మూలంగా కార్మికులకు నష్టం జరుగుతుంది, యజమానులకు లాభం ఉంది. కార్మిక సంఘాలు ఉండయి, మాట్లాడే హక్కు ఉండదు, నోరు విప్పే హక్కు ఉండదు. మాట్లాడితే ఎమర్జెన్సీ, అప్రకటిత ఎమర్జెన్సీ లాగా ఉంటుంది. కనుక దానికి తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. 20 తారీఖు నుండి అమలు చేయడానికి రూల్ తీసుకొచ్చి అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది బీజేపీ ప్రభుత్వం. దానికి అమలు చేయకుండా రైతులు ఏ విధంగా అయితే సమ్మె చేసినారో అట్లనే కార్మిక వర్గం మొత్తం ఇండస్ట్రియల్ బంద్ పిలిపించి వాళ్ళు సమ్మె చేసి నిరసన తెలిపి హక్కులను సాధించుకుందామనే ఉద్దేశంతో 20 తారీఖున సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి. ప్రతి మైన్ కార్మికులకు, ఇండస్ట్రీలో ఉన్న కార్మికులందరికీ కూడా ఎవరో వచ్చి చెప్పడం కాదు, మీకు మీరు సైలెంట్గా ఆనాడు మోడీ ఎట్లయితే అందరూ 6 బజే లైట్ బంద్ కరో అన్నట్టు అనగానే అందరూ లైట్ బంద్ చేసిండు, అట్లనే చీకటి చేసిండు. అదేవిధంగా మేము సింగరేణి కార్మిక సంఘాలం అందరూ అంటున్నాం, అందరూ సమ్మెలో పాల్గొనండి, హక్కులు సాధించుకుందాం, మేమందరం మీ వెంబడి ఉంటాం. కార్మిక మిత్రులకు మరోసారి మా అందరి తరఫున సింగరేణి కార్మికులు, ప్రధానంగా సింగరేణి కార్మికులు ఎక్కడికక్కడ ఇండ్లల్లో ఉండి బావులు బంద్ చేసి నిరసన తెలపాల్సిందిగా కోరుతున్నాం.
రేపు 20వ తారీఖు రోజు జరగబోయేటువంటి దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి మరియు సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక పిలుపునిస్తున్నాం. గత 11 సంవత్సరాల కాలంలో ఈ బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే రాజ్యం ఏలుతుందో మరియు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తూ లాస్ట్కు కోల్ ఇండియా మీద పడ్డది తన దృష్టి. అందులో భాగంగా 39 కార్మిక చట్టాలను 4 కోళ్ళుగా మార్చి అసలు కార్మిక సంఘాలు పెట్టుకున్నటువంటి అర్హత లేకుండా కూడా ఈరోజు మాట్లాడే హక్కు కూడా లేకుండా చేసేటువంటి కుట్ర చేస్తున్నారు. కాబట్టి ఆ కుట్రలో భాగంగా ఈ కోల్ ఇండియాతో పాటు భారతదేశంలో దాదాపు 22 కోట్ల మంది కార్మికులంతా కూడా పనిచేస్తున్నారు. మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వడం లేదు. మరి ఉన్న పరిశ్రమలు అన్నీ కూడా సంపూర్ణంగా మరి ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఏదైతే 1886లో చికాగో నగరంలో 12 గంటల పనిదానికి వ్యతిరేకంగా పోరాడి అమరత్వం చెంది సాధించుకున్నటువంటి హక్కులను కూడా మరి కాలరాస్తున్నారు. కాబట్టి మరి సమాన పనికి సమాన వేతనం ఇవ్వకపోగా మరి ఇంకా బానిసల్లాగా బతకాలే ఈ దేశంలో అని చెప్పేసి కూడా ఈ బీజేపీ ప్రభుత్వం ఒక కుట్ర చేస్తుంది. కాబట్టి ఆ కుట్రలో భాగంగానే ఆ కుట్రని తింపికొట్టడానికి దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఒక తాటి మీదకి వచ్చి మరియు సమ్మె పిలుపు సమ్మెను మన భారతదేశ వనరులు కాపాడడం కోసం సమ్మె పిలిపిస్తున్నారు. కాబట్టి అందులో భాగంగా కూడా సింగరేణిలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక, HMS, IF2, AF2 Telangana Singareni ఉద్యోగుల సంఘం మరియు రేపు జరగబోయే 20 తారీఖు జరగబోయేటువంటి సమ్మెకు మేము కూడా పిలుపునిస్తున్నాం. కొన్ని కార్మిక సంఘాలు అటు ప్రభుత్వంతో అనుకూలంగా ఉండి మరి సమ్మెను ఫెయిల్ చేయడానికి కూడా ఇప్పటి నుండే కుట్ర చేస్తున్నారు. కాబట్టి కార్మిక వర్గం ఆ కుట్రను తిప్పికొట్టే బాధ్యత మన కార్మికుల మీద ఉన్నది మిత్రులారా. ఎందుకంటే సింగరేణిలో ఒకప్పుడు సింగరేణి పోరాటాల ద్వారా మనం హక్కులు సాధించుకుని వేజ్ బోర్డు సాధించుకున్న చరిత్ర ఉంది. కాబట్టి గొప్ప చరిత్ర ఈ కార్మిక వర్గానికి మరియు ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘాల ఐక్యవేదికకు ఉంది. కాబట్టి తప్పకుండా మీరు ఆ రేపు సమ్మె విజయవంతం అయితేనే ఈ సింగరేణి ఉంటుంది, లేకపోతే సింగరేణి సంపూర్ణంగా ప్రైవేటీకరణ చేసి మరి బహుళజాతి కంపెనీలకు అప్పచెప్పే కుట్ర జరుగుతున్నది. కాబట్టి కార్మిక వర్గం అంతా కూడా మేము చేయబోయే సమ్మెకు మరియు మద్దతు చెప్పి మా తోడు ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులకు ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాను.